హాయ్ అండి, చూడండి మనమైతే కటింగ్ చేస్తున్న బ్లౌజు ఏ విధంగా ఏటి ఇస్తాను, ఎటు కట్ చేసుకోవాలి ఇలా చూడండి.
చూడండి ఎంత హాయ్ అండి, ఎంత చిన్న బ్లౌజ్ పీస్ అయినా మనం ఏ విధంగా అడ్జస్ట్మెంట్ చేసి కట్ చేస్తే బ్లౌజ్ పీస్ అనేది మనం వర్క్ చేయగలుగుతాం అనేది ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి.
మొత్తం కూడా మనమైతే మార్కింగ్తోనే చేస్తున్నామండి. మనమైతే అంతకుముందు
చాలా ఈజీగా మనం ఎంత చిన్న కొంచెం చిన్న ఎంత చిన్నగా ఉన్నా కూడా మనం దాన్ని చక్కగా ఇతరంగా కట్ చేసే విధానం అంటే ఈ దీంట్లో ఉంటుంది ఫ్రెండ్స్.
చక్కగా ఆది బ్లౌజ్తో డైరెక్ట్ కొలత పెడుతూ ఎమ్మటెమ్మటే కట్ చేసుకుంటూ వెళ్ళే వాళ్ళం కదండి. సో మనకైతే ఏది బెటర్ఫుల్ అని అనేది అని అంటే మనకి ఏదైనా చక్కగా మనకైతే బ్లౌజు చక్కగా రావాలి, సూపర్గా రావాలి.
నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి వీడియోకి
మనకు ఫినిషింగ్ ఫినిషింగ్ సూపర్గా రావాలి అంటే కటింగ్ కూడా సూపర్గా ఉండాలి. అంటే మనం ఎంత చక్కగా కట్ చేస్తే కుట్టడంలో కూడా అంత చక్కగా వస్తుంది. సో ఏ కటింగ్ అయినా పర్వాలేదండి, ఎవరికి వచ్చిన తీరులో ఎవరికి వచ్చినట్టుగా వాళ్ళమైతే కటింగ్ అనేది చేసేసుకుందాం.
ఇక్కడ కొంచెం జాయింట్ అనేది పడుతుందండి.
మనకు వచ్చిన వేలో మనకు ఎవరికి ఈజీగా వచ్చే వేలో వాళ్ళకు అయితే కటింగ్ అనేది నేర్చుకొని చక్కగా స్టిచ్చింగ్ అనేది అయితే చేసేయాలి.
ఇక్కడ కూడా మనకి ఈ పీసెస్ ఎంతమంది కావాలో ఇందులో కూడా జాయింట్ పడుతుంది.
చూడండి, ఈ మూలకైతే కొంచెం తక్కువ పడుతుంది.
మన తర్వాత అయితే కుట్టేటప్పుడు ఇంకా అంతా అటాచ్ చేసుకుంటే సరిపోతుందండి.
కటింగ్ మొత్తం చేసినాక కూడా ఆ పీసులు అనేటివి వేసి తర్వాత మనమైతే బ్లౌజ్ అనేది కుట్టడం స్టార్ట్ చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్
ఈ విధమైన కటింగు అంటే మనకు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన వేలోనైతే వర్క్ అయితే వస్తుందండి. సో నేనైతే కంప్లీట్గా కటింగ్ అయితే చేసి కుట్టడం జరిగిందండి. సో చూడండి, ఇలాగా వచ్చేసింది బ్లౌజ్ మొత్తం కూడా. ఇంకా మనం ఎంత పర్ఫెక్ట్గా చేసిస్తే అంత పర్ఫెక్ట్గా మనకైతే ఆదాయం అనేది రన్నింగ్ ఉంటూనే ఉంటుందండి. ఇందులోనైతే మనమైతే ఎక్కువ పెట్టుబడి అనేది పెట్టకుండా తక్కువ పెట్టుబడితోని చక్కగా మనం ఎంత చేస్తే అంత ఆదాయం అనేది ఉంటుందండి. సో ఊరికే ఉ ఊరికే అయితే టైం వేస్ట్ చేయకుండా చక్కగా పనిలో నిమగ్నమై మనమైతే ఇంట్లో కూర్చుండి ఇంటి పనులు, మన వాళ్ళ మన పెద్దల పనులు, మన అత్తమామల, అమ్మ నాన్నలు, సో సో పిల్లలది, ఇంకా మనం ఏదైనా మనం చక్కగా చేసుకొని ఖాళీగా ఉన్న టైంలోనైతే ఈ వర్క్ అయితే చేసుకునే చక్కని అవకాశం అండి.
అదే ఆలోచిస్తున్నా కానీ మరి.
సో ప్రతి ఒక్కరూ ఇంట్లో కూర్చొని నేర్చుకునే చాలా మంచి అవైలబుల్ ఉన్న వర్క్. ఇంకా లేట్ అయింది ఫ్రెండ్స్, మీరైతే జాయిన్ కావండి, ఇంకా స్టార్ట్ చేయండి, కటింగ్ నేర్చుకోండి, చక్కగా స్టిచ్చింగ్ కూడా నేర్చుకోండి, వర్క్ అయితే చేయండి. ఏది చేసినా పని వచ్చిందంటే ఏడికి పోదండి, వచ్చిన పని చాలా మంచి పేరైతే తీసుకొస్తుంది. ఊరికే ఉండకుండా మనమైతే ఏదో ఒక పని నేర్చుకోవాలి, చక్కగా పనిలోనైతే ఉండాలనేది నా కోరికనండి. సో మనమైతే పని వచ్చిన పని అయితే చెడగొట్టదండి, ఇది మాత్రం నిజం. పని మాత్రం చెడగొట్టది. మనం ఏ పని నేర్చుకున్నా కూడా పని ఖచ్చితంగా పనికి వస్తూనే ఉంటుంది. మంచి పనులు నేర్చుకోవాలి, మంచిగా పనులు చేసుకోవాలి. చూడండి, బ్లౌజ్ మొత్తం కూడా ఈ విధంగానైతే రెడీ అయింది కదా. సో వన్ సిక్స్టీ రూపీస్, ముప్పావు గంట గంట వేసుకుందాం. మనం ఇంట్లో పని నేర్చుకుని చేసుకోవచ్చు కదా. పెద్ద పెద్ద బొటిక్లో టార్గెట్ లాగా చేసిన అంత పెద్ద పెద్ద బొటిక్ లెవెల్ ఆలోచించినా పర్వాలేదు, కానీ మన ఇంట్లో పనులు ఇంట్లో పనులు చేసుకుంటూ చిన్న చిన్నగా స్టార్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్దాం. పెద్దగా ప్రతి ఒక్క మెట్టు ఎక్కాలంటే ఒక్కొక్క స్టెప్ మంచి వర్కులు చేస్తూ మంచి ఆలోచనతోటి సమయం అన్నీ కూడా అవైలబుల్ చేసుకుంటూ. చూడండి, ఉక్సులు అయితే ఐదు కట్టడం జరిగింది, ఐదు కాజాలు కూడా కట్టేశాను. పంపకం ఉక్సులు కాజాలు అంతా కూడా కంప్లీట్ అయితే అయిందండి. సో కస్టమర్ రావడమే లేటు మనకైతే.
వాళ్ళు చెప్పిన టైంకి అయితే మనమైతే రెడీ చేసి పెట్టాము. ఇంకా మనమైతే వేరే వర్క్ అయితే చేయాల్సిందే. చూడండి ఎంత సూపర్గా వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you for.